శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఎక్కడ చూసినా ఆ అయోధ్య రాముడి యొక్క వైభవమే, అందరి నోట రామనామమే. చిరునవ్వులొలుకుతున్న ఆ అయోధ్య బాలరాముడి యొక్క సౌందర్యాన్ని ఏమని వర్ణించడం? సర్వం రామమయం జగత్ అన్నట్లు ఈ సర్వ జగత్తు కూడా రామమయంతో నిండిపోయి ఉంది. అలాంటి మన బాలరాముడి మూర్తి యొక్క విశేషాలు తెలుసుకుందాం. ఈ బాలరాముణ్ణి తయారు చేసిన వారు కర్ణాటకకు చెందిన అరుణ్ యోగిరాజ్. పేరుకు తగ్గట్టే ఈయన ఒక యోగి, కారణజన్ముడు కూడా. లేకపోతే అయోధ్యలో రాముడి యొక్క రూపాన్ని తన ద్వారా ఎందుకు తయారు చేసుకుంటాడు? రాముడి యొక్క రూపం అందరికీ తెలిసిందే, కానీ రాముడు బాల్యంలో ఎలా ఉంటాడన్నది ఎవరికీ తెలియనిది. అలాంటి ఎక్కడా కూడా దొరకని ఆ బాలరాముడి యొక్క రూపాన్ని మనకు అందమైన శిల్పంతో మనకు అయోధ్యలో అందించిన మహానుభావుడు అరుణ్ యోగి రాజ్. ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత అసలు ఈ శిల్పాన్ని నేను తయారు చేశానా అని ఆశ్చర్యపోతున్నాడట అరుణ్ యోగిరాజ్. తాను తయారు చేసినప్పుడు ఒక రకంగాను, అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ఒక రకంగాను ఆ బాలరాముడి యొక్క మూర్తి తేజస్సుతో వెలిగిపోతున్నాడు అని ఆశ్చర్యపోతున్నాడట. ఇక బాలరాముడి యొక్క మూర్తిలో దాగి ఉన్న ఆశ్చర్యకరమైన అంశాల గురించి తెలుసుకుందాం. ఈ బాలరాముడి మూర్తి చుట్టూ కూడా 200 కిలోల సాలగ్రామ శిలపై దశావతారాలను రమణీయంగా చిత్రీకరించున్నారు. అదేవిధంగా ఆ బాలరాముడి యొక్క ఇరుపక్కల కూడా గరుడాల్వారు, ఆంజనేయ స్వామిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ దశావతారాల గురించి మనందరికీ తెలిసినదే. వేదాలను రక్షించడం కోసం మత్స్యావతారం, మందర పర్వతం యొక్క భారాన్ని వహించడం కోసం కూర్మావతారం, భూమిని ఉద్ధరించడం కోసం వరాహావతారం, అదేవిధంగా ప్రహ్లాదుణ్ణి రక్షించడం కోసం నారసింహావతారం, ఇంద్రుణ్ణి రాజును చేయడానికి లేదా బలిచక్రవర్తి దగ్గర 3 అడుగులు దానాన్ని పొందడానికి వామనావతారం, అదేవిధంగా రాజులను సరైన మార్గంలో పెట్టడానికి పరశురామావతారం, మనిషిగా ఎలా బ్రతకడం అని చూపడానికి శ్రీరామావతారం, ఆదిశేషుని అంశతో బలరామావతారం, జ్ఞానాన్ని మోక్షాన్ని ప్రసాదించడం కోసం శ్రీకృష్ణావతారం, అదేవిధంగా చిట్ట చివర దుష్టులను సంహరించడం కోసం కల్కావతారం అని అందరికీ తెలిసినదే. కానీ ఈ దశావతారాలు కూడా మన జీవన మనుగడను తెలియజేస్తుంది.
ఆది నుండి అంతం వరకు ఒక జీవి యొక్క పరిణామ మార్పులను తెలియజేస్తుంది. ఈ దశావతారాల్లో దాగి ఉన్న ఆ మార్పులను, ఆ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదట ఈ సృష్టిలో జన్మించిన సూక్ష్మాంగ జీవిగా జలచరం అంటే నీటిలో పుట్టిన జీవిగా మత్స్యావతారం తెలియజేస్తుంది. అదేవిధంగా నీటిలో పుట్టిన జీవి నీటిలోనే ఉండకుండా భూమిపైన కూడా బ్రతికే విధంగా మార్పు చెందిన జీవిగా కూర్మావతారం తెలియజేస్తుంది. అంటే కూర్మం అంటే తాబేలు, నీటిలోనూ బ్రతుకుతుంది, భూమిపైన బ్రతుకుతుంది. అలా భూమిపైన జీవించే ప్రాణి ఇంకో ప్రాణికి జన్మనిచ్చి పాలిచ్చి పెంచే జీవిగా మార్పు చెందిన ప్రాణి వరాహావతారం తెలియజేస్తుంది. వరాహము అంటే పంది, పాలిచ్చే మృగంగా మార్పు చెందిన జీవి. అలా పాలిచ్చి పెంచే మృగంగా ఉంటూ మనిషి యొక్క శరీరాన్ని పొందిన అవతారం నారసింహ అవతారం. నారసింహ అవతారం అంటే సగం మృగంగాను సగం మనిషి రూపంతో ఉండడం. సగం మృగంగాను సగం మనిషి యొక్క ఆకారంతో ఉన్న ప్రాణి పూర్తిగా మనిషి రూపంతో మరుగుజ్జు అవతారంగా వచ్చిన అవతారం వామనావతారం. అలా పొట్టిగా ఉన్నవాడు పెరిగి పెద్దవాడై తన తల్లిదండ్రులను గౌరవించి తల్లిదండ్రులు చెప్పినట్లు నడుచుకునేలా చూపిన అవతారం పరశురామావతారం. తల్లిదండ్రులతో పాటు తనకంటూ ఒక తోడుగా ఏకపత్ని వ్రతంగా ఒక భార్యను స్వీకరించి కుటుంబ వ్యవహారము, అదేవిధంగా ధర్మబద్ధమైన గృహస్థు ధర్మాన్ని మనకు తెలియజేయడానికి వచ్చిన అవతారం శ్రీరామావతారం. అలా ఏర్పడిన కుటుంబాన్ని పోషించడం కోసం తానుగా భూమిని దున్ని వ్యవసాయం చేసి తద్వారా వచ్చిన ఆహారాన్ని సేకరించే విధంగా మార్పు చెందిన అవతారం బలరామావతారం. అందుకే బలరాముడి చేతిలో నాగలి అనే ఆయుధం ఉంటుంది. అలా వ్యవసాయం చేసి జీవించే జీవులకు ధర్మ మార్గాన్ని, మోక్ష మార్గాన్ని తెలియజేయడం కోసం వచ్చిన అవతారమే శ్రీకృష్ణావతారం. అలా జ్ఞానాన్ని పొందిన మానవులు, అజ్ఞానంతో పాపాలు చేస్తున్న పాపాత్ములు అందరినీ కూడా తానే స్వయంగా వచ్చి అందరినీ తనలో కలుపుకునే అవతారం కల్కావతారం. ఇది ఆ దశావతారంలో దాగి ఉన్న అంతరార్థం. ఆది నుండి అంతం వరకు కూడా ఈ సమస్త లోకాలు, ఈ సమస్త సృష్టి కూడా తాను నిర్ణయించిన విధంగానే నడుస్తూ ఉన్నది అని తెలియజేయడం కోసమే ఈ దశావతారాలను కూడా మనకు ఆ బాలరాముని చుట్టూ ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక శ్రీ రాముల వారికి అలంకరణ చేసిన బంగారు ఆభరణాల విశేషాలు తెలుసుకుందాం.
132 మంది శ్రామికులు రాత్రింబవలు శ్రమించి రాముల వారికి బంగారు ఆభరణాలు అత్యంత రమణీయంగా తయారు చేశారు. శిరస్సున ధరించిన బంగారు కిరీటం సుమారు 1.7 కిలోల బంగారంతో, 75 క్యారెట్ల వజ్రాలతో, 135 క్యారెట్ల మరకత మణులతో, 262 క్యారెట్ల మాణిక్యములతో అమర్చి తయారు చేయడం జరిగింది. బాలరాముడి వెనకాల ఆరా చక్రాన్ని అర కేజీ బంగారంతో, శుద్ధమైన బంగారంతో తయారు చేయడం జరిగింది. 3 క్యారెట్ల మాణిక్యం దాని చుట్టూ చిన్న చిన్న వజ్రాలతో అలంకరణ చేసి శ్రీరాముని నుదిటి పైన తిలకంగా అమర్చడం జరిగింది. అలాగే రాముల వారి కంఠానికి అర కేజీ శుద్ధమైన బంగారంతో, మరకత మాణిక్యాలతో, వజ్రాలతో అందమైన నక్లీసును తయారు చేసి అలంకరణ చేయబడింది. బాలరాముడు అలంకరించుకున్న ఆభరణాలలో అత్యంత ఖరీదైనది, అత్యంత బరువైనది ఈ పూలమాలగా ఉన్న ఈ ఆభరణం 2 కేజీల బంగారంతో తయారు చేయబడినది. అలాగే రాముల వారి చేతిలో ధరించిన విల్లు, కోదండము వీటిని 24 క్యారెట్లతో ఉన్న 1 కేజీ బంగారంతో తయారు చేయబడినది. ఇది రాముల వారి మూర్తిలో ఉన్న విశేషాలు. ఇలా ఆయన సౌందర్యాన్ని, విశేషాలను ఇలా చెబుతూ వెళ్ళొచ్చు. అలాంటి బాలరాముడి యొక్క అనుగ్రహం అందరిపైన పడాలని కోరుకుంటూ జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.